కలలు ఏడు శరీరాలు రచించినది Osho గారు, అనువాదం చేసినది యుగంధర్ రాజు గారు. ఆరవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. సప్త శరీరాలను అధిగమించడం గురించి తెలుసుకుందాం.
మీకు బద్ధకంగా ఉన్నప్పటికంటే మీరు హుషారుగా ఉన్నప్పటి అనుభూతి వేరుగా ఉంటుంది. మీకు నిద్రగా ఉన్నప్పుడు కూడా ఒక వ్యత్యాసం ఉంటుంది. ఈ వ్యత్యాసాలు నిర్దిష్టంగా తెలియాలి. అప్పుడు మాత్రమే మీ శరీరం యొక్క అంతర్గత జీవితానికి మీరు అలవాటు పడతారు. అప్పుడు మీరు మీ అంతర్గత చరిత్రను మరి మీ బాల్యపు, యవ్వనపు, వృద్ధాప్యపు శరీర పరిస్థితులను తెలుసుకుంటారు. లోపలి నుంచి శరీరాన్ని ఎరుకతో గమనిస్తున్న మరుక్షణం నుంచి రెండవ శరీరం మన దృష్టి పదంలోనికి వస్తుంది. ఇక ఇప్పుడు రెండవ శరీరం కూడా బయట నుంచి తెలుస్తుంది. మీరు గనక మొదటి శరీరాన్ని అంతర్గతంగా తెలుసుకుంటే అప్పుడు రెండవ శరీరం బాహ్యంగా తెలుస్తుంది. మొదటి శరీరానికి బాహ్యంగా మీరు రెండవ శరీరాన్ని ఎన్నటికీ తెలుసుకోలేరు. కానీ లోపలి నుంచి అయితే మీరు రెండవ శరీరాన్ని బాహ్యంగా చూడగలుగుతారు. ప్రతి శరీరానికి రెండు తలాలు అంటే డైమెన్షన్స్ ఉంటాయి, అంతర్గతం మరియు బాహ్యం. ఎలా అంటే ఒక గోడకు రెండు వైపులా ఉన్నట్లు, ఒకటి బయటకు కనిపించేది, రెండవది లోపలికి కనిపించేది. ప్రతి శరీరము ఒక హద్దును కలిగి ఉంటుంది, ఒక గోడలాగా. లోపలి నుంచి మీరు మీ శరీరాన్ని తెలుసుకున్నప్పుడు బయట నుంచి రెండవ శరీరాన్ని తెలుసుకోగలుగుతారు. మీరు ఇప్పుడు రెండిటి మధ్యలో ఉన్నారు. మొదటి శరీరానికి లోపల, రెండవ శరీరానికి బయట. రెండవ శరీరమైన ఎథరిక్ శరీరము అనేది ఘనీభవించిన ఒక పొగలాగా ఉంటుంది. మీరు ఏ ఇబ్బంది లేకుండా దానిలో నుంచి వెళ్ళిపోవచ్చు. కానీ అది పారదర్శకంగా ఉండదు. బయట నుంచి దాని లోపలికి మీరు చూడలేరు. మొదటి శరీరము ఒక ఘన పదార్థము. రూపానికి సంబంధించినంత వరకు రెండవ శరీరం మొదటి శరీరం లాగానే ఉంటుంది. కానీ అది ఘన పదార్థం కాదు. మొదటి శరీరం మరణించినప్పుడు రెండవ శరీరం 13 రోజుల వరకు సజీవంగానే ఉంటుంది. అది మీతో ప్రయాణిస్తుంది. 13 రోజుల తరువాత అది కూడా మరణిస్తుంది. అది చెల్లాచెదురై ఆవిరై కనిపించకుండా పోతుంది. మొదటి శరీరం సజీవంగా ఉండగానే మీరు రెండవ శరీరాన్ని తెలుసుకొనగలిగితే ఇలా జరగడం అనేది అంతా తెలుస్తుంది. మీ శరీరాన్ని విడిచి రెండవ శరీరం బయటకు వెళ్ళగలదు. ధ్యానంలో ఈ రెండవ శరీరం కొన్నిసార్లు కిందకి పైకి వెళుతుంది. అప్పుడు ఏ భూమ్యాకర్షణ మీ మీద పనిచేయనట్లు మీకు అనిపిస్తుంది. మీరు భూమిని వదిలిపెట్టేశారు. కానీ మీరు కళ్ళు తెరిచినప్పుడు మీరు నేల మీదే ఉంటారు. మరి మీరు అంతసేపు అక్కడే ఉన్నట్లు తెలుసుకుంటారు.
మీరు పైకి వెళ్ళిన అనుభూతి రెండవ శరీరం వలన కలుగుతుందే తప్ప మొదటి శరీరం వలన కాదు. రెండవ శరీరం గురుత్వాకర్షణ శక్తికి లోను కాదు. అందుకే రెండవ శరీరాన్ని తెలుసుకున్న మరుక్షణము మీరు మీ భౌతిక శరీరానికి తెలియనటువంటి ఒక విధమైన స్వేచ్ఛను అనుభూతి పొందుతారు. అప్పుడు మీరు మీ భౌతిక శరీరం నుంచి బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి లోపలికి రాగలరు. మీరు మీ రెండవ శరీరం యొక్క అనుభవాన్ని తెలుసుకోవాలి అంటే ఇది రెండవ పద్ధతి. ఈ పద్ధతి అంత కష్టం కాదు. కేవలం మీరు మీ శరీరానికి బయట ఉండాలి అని కోరుకుంటే మీరు బయట ఉంటారు. కేవలం కోరికే నెరవేర్చబడుతుంది. రెండవ శరీరానికి సంబంధించినంత వరకు ఏ ప్రయత్నమూ చేయకూడదు. ఎందుకంటే దానిపై గురుత్వాకర్షణ శక్తి పనిచేయదు. మొదటి శరీరానికి వచ్చిన ఇబ్బంది అంతా ఈ గురుత్వాకర్షణ శక్తే. నేను మీ ఇంటికి రావాలనుకుంటే నేను ఈ గురుత్వాకర్షణ శక్తితో పోరాడక తప్పదు. ఒకవేళ ఈ గురుత్వాకర్షణ శక్తి లేనట్లయితే కేవలం మామూలు కోరిక చాలు, ఆ కోరిక తీరుతుంది. హిప్నటిజంలో పనిచేయించే శరీరమే ఎథరిక్ శరీరం. హిప్నటిజంలో మొదటి శరీరం చిక్కుకోదు. అలా చిక్కుకునేది రెండవ శరీరమే. అందుకే పరిపూర్ణమైన దృష్టి ఉన్న వ్యక్తి గుడ్డివాడైపోవచ్చు. హిప్నటిస్టు గనక నీవు గుడ్డివాడివైపోయావు అంటే కేవలం దానిని నమ్మడం ద్వారా మీరు గుడ్డివారైపోతారు. ఇక్కడ ఎథరిక్ శరీరమే ప్రభావితం చేయబడింది. ఈ సూచన ఎథరిక్ శరీరానికి వెళుతుంది. మీరు గాఢమైన మైకం ట్రాన్స్లో ఉంటే మీ రెండవ శరీరం ప్రభావితమవుతుంది. నువ్వు స్తంభించిపోయావు అనే చిన్న సూచన ద్వారా ఒక పూర్తి ఆరోగ్యవంతుడిని కూడా స్తంభింపచేయవచ్చు. హిప్నటిస్ట్ ఎప్పుడూ అనుమానాన్ని రేకెత్తించే భాష ఉపయోగించకూడదు. నువ్వు అంధుడివి అయిపోయినట్లుగా ఉంది అని అతను అంటే అది పనిచేయదు. అతను దాని గురించి పూర్తి నిశ్చయంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ సూచన పనిచేస్తుంది. అందుకే రెండవ శరీరం కేవలం నేను శరీరానికి బయట ఉన్నాను అనండి చాలు. కేవలం శరీరానికి బయట ఉండాలి అని కోరుకోండి. మీరు శరీరానికి బయటే ఉంటారు. మామూలు నిద్ర అనేది మొదటి శరీరానికి చెంది ఉంటుంది. రోజువారీ శ్రమతో, పని టెన్షన్లతో ఉండే మొదటి శరీరమే విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. హిప్నాటిజంతో రెండవ శరీరాన్ని నిద్రలోకి పంపిస్తారు. దానిని నిద్రలోకి పంపిస్తే దానితో మీరు పని చేయించవచ్చు.
మీరు అనారోగ్యం పాలైనప్పుడు దానిలో 75% రెండవ శరీరం నుంచి బయలుదేరి మొదటి శరీరంలోనికి వ్యాపిస్తుంది. రెండవ శరీరం మనం ఇచ్చే సూచనలకు ఎంతగానో లోబడి ఉంటుంది. ఫస్ట్ ఇయర్ మెడికల్ స్టూడెంట్స్ ఎప్పుడూ కూడా వారు అధ్యయనం చేసే వ్యాధిని తెచ్చుకుంటారు. ఆ వ్యాధి లక్షణాలను వ్యక్తపరచడం మొదలు పెడతారు. ఒకవేళ వారు తలనొప్పి గురించి చర్చిస్తే వారికి తెలియకుండానే అంతర్ముఖులై నాకు తలనొప్పి వచ్చిందా, ఆ లక్షణాలు నాకు ఉన్నాయా అని తమను తాము ప్రశ్నించుకోవడం మొదలు పెడతారు. ఎందుకంటే అంతర్ముఖత్వం ఎథరిక్ శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. ఆ సూచన అందుకొని తలనొప్పిని వ్యక్తం చేస్తుంది, సృష్టిస్తుంది. ప్రసవ వేదన అనేది మొదటి శరీరానికి సంబంధించినది కాదు, అది రెండవ శరీరానికి సంబంధించింది. హిప్నటిజం ద్వారా ఏ మాత్రమూ నొప్పి లేకుండా బిడ్డకు జన్మనివ్వవచ్చు, కేవలం సూచన ద్వారా. ప్రాచీన కాలపు సమాజంలో స్త్రీలు ప్రసవ వేదన అనుభవించేవారు కాదు. ఎందుకంటే ఆ అవకాశం వారి మనసులోకి ఎప్పుడూ రాలేదు. కానీ ప్రతి నాగరికత అటువంటి సాధారణ సూచనలు సృష్టిస్తుంది. అప్పుడు అది ప్రతి ఒక్కరి అంచనాలలో ఒక భాగమవుతుంది. హిప్నటిజంలో బాధ అనేది ఉండదు. హిప్నటిజం ద్వారా ఏ నొప్పి లేకుండా శస్త్రచికిత్స కూడా చేసేయవచ్చు. ఎందుకంటే రెండవ శరీరం ఏ నొప్పి ఉండదనే సూచనను స్వీకరించడం వల్ల ఏ నొప్పి ఉండదు. నాకు తెలుసున్నంత వరకు ఎటువంటి బాధ అయినా ఎటువంటి సుఖమైనా కూడా రెండవ శరీరం నుండి ఉద్భవించి అది మొదటి శరీరానికి విస్తరిస్తుంది. ఒకవేళ ఆ సూచన గనక మారితే అప్పటి వరకు బాధ పెట్టిన విషయమే ఆనందాన్ని కూడా ఇవ్వగలదు. అలాగే ఆనందాన్ని కలుగజేసినదే బాధను కూడా ఇవ్వగలదు. సూచనలు మార్చితే, ఎథరిక్ మైండ్ను మార్చితే ప్రతీదీ మార్చబడుతుంది. కేవలం కోరుకోండి, అది జరుగుతుంది. సంకల్పానికి కోరికకు ఉన్న వ్యత్యాసం సంపూర్ణత్వం మాత్రమే. మీరు దేనినైనా సంపూర్ణంగా మనస్ఫూర్తిగా కోరుకున్నప్పుడు అది సంకల్ప శక్తిగా మారుతుంది. మీరు మనస్ఫూర్తిగా మీ భౌతిక శరీరం నుంచి బయటకు వెళ్లాలని కోరుకుంటే మీరు దాని బయటకు వెళ్ళగలరు. అప్పుడు లోపలి నుంచి రెండవ శరీరం గురించి తెలుసుకునే అవకాశం ఉంది. అలా కాకపోతే అది సాధ్యం కాదు. మీరు మీ భౌతిక శరీరం నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఇక మీరు మొదటి శరీరానికి లోపల లేదా రెండవ శరీరానికి బయట అంటే మధ్యస్థంగా ఏమాత్రము ఉండరు. ఇప్పుడు మీరు రెండవ శరీరం లోపల ఉంటారు, మొదటి శరీరంలో కాదు.
ఇప్పుడు మీరు మీ మొదటి శరీరాన్ని లోపలి నుంచి తెలుసుకున్నట్లుగానే లోపలి నుంచి రెండవ శరీరాన్ని కూడా తెలుసుకోగలరు. ఆ లోపలి పనితనాన్ని, ఆ లోపలి వ్యవస్థను, ఆ లోపలి జీవితాన్ని ఎరుకతో గమనించండి. మొదటిసారి మీరు ప్రయత్నించినప్పుడు కష్టంగానే ఉంటుంది, కానీ తరువాత ఎల్లప్పుడూ మీరు ఆ రెండు శరీరాల లోపల ఉంటారు, మొదటి శరీరంలోనూ మరి రెండవ శరీరంలోనూ. ఇప్పుడు మీ ఎరుక రెండు లోకాల్లోనూ రెండు తలాల్లోనూ ఉంటుంది. మీరు మీ రెండవ శరీరం లోపల ఉన్న మరుక్షణము మూడవదైన ఆస్ట్రల్ బాడీకి, సూక్ష్మ శరీరానికి బాహ్యంగా ఉంటారు. సూక్ష్మ శరీరానికి సంబంధించినంత వరకు ఎటువంటి సంకల్పము అవసరం లేదు. కేవలం దాని లోపల ఉండాలి అని కోరుకుంటే చాలు. ఇక్కడ సంపూర్ణత్వం అనే ప్రశ్నే లేదు. మీరు లోపలికి వెళ్ళాలనుకుంటే లోపలికి వెళ్ళగలరు. రెండవ శరీరం వలె ఈ సూక్ష్మ శరీరం కూడా ఆవిరిలా ఉంటుంది, కానీ ఇది పారదర్శకంగా ఉంటుంది. అందుకే మీరు దానికి బాహ్యంగా ఉన్న మరుక్షణం లోపల కూడా ఉంటారు. మీరు బయట ఉన్నారా లేక లోపల ఉన్నారా అనే విషయం కూడా మీరు తెలుసుకోలేరు, ఎందుకంటే ఆ హద్దు పారదర్శకం కనుక. సూక్ష్మ శరీరం మొదటి రెండు శరీరాల వలె ఒకే పరిమాణంలో ఉంటుంది. ఐదవ శరీరం వరకు పరిమాణం ఒకేలాగా ఉంటుంది. పదార్థ తత్వం మాత్రమే మారుతుంది, కానీ పరిమాణం మాత్రం ఐదవ శరీరం వరకు ఒకేలాగా ఉంటుంది. ఆరవ శరీర పరిమాణం విశ్వమంతా ఉంటుంది. ఏడవ శరీరం విషయంలో అసలు పరిమాణం అనేదే ఉండదు. అది విశ్వాన్ని కూడా అధిగమిస్తుంది. నాల్గవ శరీరము అసలు హద్దు అంటే గోడ అనేదే లేనిది. మూడవ శరీరం నుంచి చూస్తే పారదర్శకపు గోడ కూడా ఉండదు. అది కేవలం గోడ లేనటువంటి ఒక హద్దు మాత్రమే. అందుకే అందులో ప్రవేశించడము అంత కష్టమేమీ కాదు. దానికి ఏ పద్ధతులు అవసరం లేదు. అందుకే మూడవ శరీరాన్ని సాధించిన వారు నాల్గవ శరీరాన్ని అతి తేలికగా సాధించగలుగుతారు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.